క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీరక దృఢత్వానికి దోహదం చేస్తాయని నల్గొండ జిల్లా ప్రధాన న్యాయమూర్తి నాగరాజు అన్నారు. ప్రతి ఒక్కరూ క్రీడలలో పాల్గొని తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సూచించారు. గురువారం నల్గొండ జిల్లా కోర్టు ప్రాంగణంలో నల్గొండ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన అవుట్డోర్ క్రీడా పోటీలను నల్గొండ జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎం నాగరాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒత్తిడిలో జీవించే వారికి క్రీడలు ఉపశమనం కలిగిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయమూర్తి కులకర్ణి, నల్గొండ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు కట్టా అనంతరెడ్డి, ప్రధాన కార్యదర్శి మంద నాగేష్, క్రీడల కార్యదర్శి జిఎన్ఎస్ ప్రసాద్, న్యాయవాదులు శంకరయ్య, ఎస్ఆర్ ఠాగూర్, నరసింహారెడ్డి, వెంకటరమణారెడ్డి, ప్రభుత్వ న్యాయవాది నాంపల్లి నరసింహ, న్యాయవాదులు కిషోర్ కుమార్, శ్రీనివాస్ రెడ్డి, గిరిలింగయ్య గౌడ్, అశోక్ కుమార్ యాదవ్, రాములు, దాసరి యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
26 జనవరి సందర్భంగా బార్ అసోసియేషన్ నిర్వహిస్తున్నటువంటి క్రీడా పోటీల భాగంగా ఈరోజు వాలీబాల్ క్రీడలను ప్రధాన జిల్లా న్యాయమూర్తి ఎం నాగరాజు గారు, అదేవిధంగా పోక్సో కోర్టు న్యాయమూర్తి కులకర్ణి గారు ప్రారంభించడం జరిగింది. ఈ క్రీడా పోటీలలో 4 టీంలు తలపడతా ఉన్నాయి. ఈ క్రీడా పోటీలో విజయవంతం కావాలని కోరుకుంటూ క్రీడల ద్వారా మానసిక ఉల్లాసం కలుగుతుంది. న్యాయవాదులు నిత్యం కోర్టులో కేసుల ఒత్తిడితోని ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఈ క్రీడల ద్వారా కొంత మానసిక ప్రశాంతత దొరుకుతుందని భావిస్తూ ఉన్నాం.
బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 26 జనవరి గణతంత్ర దినోత్సవం సంబంధించినటువంటి క్రీడా పోటీలను ఈరోజు బార్ అసోసియేషన్ నిర్వహించడం జరిగింది. ఈ పోటీలలో న్యాయవాదులు, న్యాయమూర్తులు, అదేవిధంగా న్యాయవాద సిబ్బంది కూడా ఈ పోటీలో పాల్గొనడం జరిగింది. ఎప్పుడు నిత్యం తీవ్ర ఒత్తిడితోటి మానసికంగా ఉండేటువంటి న్యాయవాదులు, న్యాయవాద సిబ్బంది కూడా ఈరోజు ఈ ఆటల్లో పాల్గొనడం ద్వారా వాళ్ళకు మానసిక ఉల్లాసంగా ఒక తృప్తిగా ఇస్తుంది అనే విషయాన్ని ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి న్యాయవాదులు, న్యాయమూర్తులు, అదే విధంగా న్యాయవాద సిబ్బంది అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.